Hi friends, welcome to Ruby Kitchen. నేను మీ ఆశా శ్రీనివాస్. ఈరోజు సూపర్ టేస్టీ ఘాటైన స్పైసీగా నాటుకోడి పులుసు అండి. నాటుకోడి అనగానే గుర్తొచ్చేది మనకి స్పైసీ కదండి. అంత స్పైసీతో ఒక్క పౌడర్తో సూపర్ టేస్టీగా ఘాటుగా మనకి ఎలాంటి దగ్గు జలుబు ఉన్నప్పుడు ఎమ్మటే రిలీఫ్ అనిపించేలాగా సూపర్ ఘాటుగా ఉంటుందండి ఈ రెసిపీ. సూపర్ ఘాటుగా చేస్తున్నాను. దీని ప్రాసెస్ ఎలాగో చూసిద్దామండి. ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా అండ్ 1 టేబుల్ స్పూన్ మిరియాలు, స్టారు, అనాస పువ్వు, లవంగాలు అండ్ ధనియాలు, నెక్స్ట్ ఇలాచి అండ్ చెక్క. ఇవి ఫస్ట్ పౌడర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకొని ఫ్రై అయినాక ఇందులో మిగతా మొత్తం మసాలాలు వేసి ఫ్రై చేయండి. ఫ్రై చేసినాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. ఫ్రై చేసినాక పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ అండి. ఆనియన్స్ వచ్చేసి 2 తీసుకున్నాను. 2 మీడియం ఆనియన్స్, ఒక 2 మిర్చి ఇలా పొడువుగా కట్ చేసుకొని మధ్యలో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. నెక్స్ట్ టమాటాను కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. నేను ఒక 3 టమాటాస్ తీసుకుంటున్నాను. ఇది 1 kg process అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, నాన్ వెజ్ కదా. ఇది కొంచెం హీట్ అయ్యాక అందులో జీరా అండ్ ఆవాలు వేసి చిటపట ఆడినాక ఇప్పుడు మిర్చి వేయండి. మిర్చి వేసినాక ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకోండి. మీకు నచ్చితే పేస్ట్ అని చేసుకోవచ్చు. తర్వాతకి కరివేపాకు కూడా వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యేలోపు నేను టమాటా పేస్ట్ వేస్తున్నాను. మీకు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు. నాకైతే పేస్ట్ ఎవరికైనా నచ్చకు ఉండని వాళ్ళు, టమాటా తగిలితే నచ్చదు అనుకున్న వాళ్ళు పేస్ట్ చేసుకోండి. లేదా కొంచెం మంచిగా గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు పేస్ట్ చేసుకోండి. లేదా ఉత్తి టమాటాతోనే గ్రేవీ వచ్చేస్తుంది. నేనైతే పేస్ట్ వేస్తాను. సో ఇలా పేస్ట్ చేసిన తర్వాతకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. మొత్తం ఆయిల్ పైకి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను 1 kg ప్రాసెస్కి చూపిస్తున్నాను. మీకు తగ్గట్టుగా క్వాంటిటీ బట్టి మీరు మసాలా అయినా ఏవైనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం నాటుకోడి అండి, చికెన్ వేసేద్దాం. ఇది మాత్రం వాష్ చేయొద్దండి. నాటుకోడిని ఎప్పుడైనా వాష్ చేయొద్దు. ఆల్రెడీ మనకి మంచిగా క్లీన్ చేసి మొత్తం కాల్చిస్తారు కాబట్టి వాష్ చేయకూడదు. మొత్తం ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక 5 to 10 minutes అలా వదిలేయండి మూత పెట్టి. మూత పెట్టి తర్వాతకి మధ్యలో ఒకసారి తీస్తే ఇలా అవుతుందండి. ఒక మధ్యలో ఒక 2-3 టైమ్స్ కలుపుతూ ఉండండి, అలాగే వదిలేదు, కలుపుతూ ఉండండి. ఇలా మొత్తం ఆయిల్ కొంచెం మంచిగా పైకి తేలినంత వరకు చేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్ పైకి తేలినాక కారం వేసుకోవాలండి. మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను కొంచెం స్పైసీ చేస్తున్నాను కదా, కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్ 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. దాని తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను. ఇవి కొంచెం మిక్స్ అయిన తర్వాత మనకి ఇందాక పట్టుకున్నాం కదండి పౌడరు, అది మాత్రం మొత్తం యాడ్ చేయండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది. ఈ మిక్స్ చేసిన తర్వాతకి పౌడర్ కూడా వేసి మిక్స్ చేసుకోండి బాగా. ఇప్పుడు మనం వాటర్ పోసుకోండి.
కొంచెం నేనైతే 1.5 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మీకు కరెక్ట్గా తెలవాలంటే పీస్ మునిగేంత వరకు వాటర్ పోయండి. అప్పుడు ఏంటంటే మనకి కుక్ అయినప్పుడు మంచిగా దగ్గరగా అవుతుంది, థిక్ గ్రేవీ వస్తుంది. పీస్ మునిగేంత వరకు వాటర్ పోయండి. ఇప్పుడు స్పైసెస్ చూసుకోండి, సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. నాకు సరిపోదనిపించింది, మిగతా పౌడర్ వేసేసుకున్నాను. కొంచెం కారం కూడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసాను. మధ్య మధ్యలో కలుపుతున్నాను. అంతే అండి. చూడండి ఎంత మంచిగా కుక్ అవుతుందో, మంచిగా దగ్గరగా అయిపోయిందండి. నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది, సూపర్ ఘాటుగా అనిపించింది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి కంపల్సరీ. అంతే అండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ఆయిల్ మొత్తం పైకి తేలింది, ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు పైగా ఒక 3-4 వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి వదిలేయండి. ఇలా కుక్ అయిన తర్వాతకి ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకుంటే అంతే అండి, చికెన్ రెడీ అండి. నాటుకోడి పులుసు అండ్ మంచి డబల్ స్పైసీతోని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది నాకైతే. నేనైతే ఈ ప్రాసెస్లో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, మీకు కూడా నచ్చుతుంది. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఏం రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలామందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా ఒక చిన్న సపోర్ట్ దొరుకుతుంది, ఇంకా ఎక్కువ చేయాలనేసి ఒక మోటివేషన్ వస్తుంది. So please like, share, subscribe.